పాలమూరు అట్టహాసంగా ప్రారంభమైన అంబేద్కర్ జయంతి వేడుకలు. పార్టీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఆదివారం పాలమూరులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కడిగిన శుభ్రం చేసిన ఎంపీ Dk. అరుణ. పార్టీ దళిత మోర్చా ఆధ్వర్యంలో బీజేపీ బృహత్తర కార్యక్రమం. అంబేద్కర్ విగ్రహం వద్ద పార్టీ ముఖ్య నాయకులతో కలిసి దీపాలు వెలిగించిన ఎంపీ Dk. అరుణ క్రొవ్వత్తులు వెలిగించి అంబేద్కర్ కు నివాళులు అర్పించిన బీజేపీ దళిత మోర్చా ముఖ్య నాయకులు.
జయంతి వేడుకల సందర్భంగా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షుడటువంటి జేపీ నడ్డా గారి యొక్క నేతృత్వంలో దేశవ్యాప్తంగా ఈ యొక్క వేడుకలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. మరి ఈరోజు అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలను ఎక్కడెక్కడైతే ఏ గ్రామాల కానీ వాడల్లో కానీ ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు శుభ్రపరిచి శుభ్రపరిచిన తర్వాత అక్కడ దీపారాధన దీపాలను వెలిగించి ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభమవుతుంది. రేపు మరి వారి యొక్క జన్మదినం సందర్భంగా వారికి పూలతో ఈ ప్రాంతాన్ని అలంకరించి పూలమాలాకృతులను చేసి వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత పార్టీ కార్యాలయంలో కూడా ఈ కార్యక్రమానికి అక్కడ కూడా మరి వారి యొక్క ఫోటోకు అంటే మేము వాటి యొక్క ఫోటోకు దండలు వేసి పార్టీ కార్యక్రమాలు కూడా ఆ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన నివాళులు అర్పించి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు ఈ జయంతి వేడుకలు ప్రతి మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో నిర్వహించడం జరుగుతుంది.